కూడా అటు రియలైజ్ చేసుకొని ఈ ముస్లిమ్స్ ఒకటే కాదు, ఈ ప్రమాదం లేకుండా కాదు. మన మారుతి గారు చెప్పినట్టు క్రైస్తవులు మనకి మొదటి నుంచి సాగుతుంది.
నిరసిస్తూ రౌండ్ టేబుల్ సమావేశం ఎంసీపీఐ ఆధ్వర్యంలో రెడ్ బాషా గారి నాయకత్వంలో అన్ని రాజకీయ పార్టీలు.
కార్యక్రమాల్లో కూడా మేము కూడా భాగస్వాములు అవుతామని చెప్పేసి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు.
ఇప్పుడు జిలాని మాలిక్ మాట్లాడుతుంది.
బోలో.
కేంద్రంలోని బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ నెల రెండో తారీఖున వక్ఫ్ బోర్డు చట్టాన్ని సవరిస్తూ తీసుకొచ్చిన బిల్లు పార్లమెంట్లో పాస్ చేసుకొని వెంటనే రాష్ట్రపతికి పంపించడం, రాష్ట్రపతి కూడా దాన్ని ఆమోదించడం జరిగింది. ఇది ముస్లిమ్స్ హక్కులను హరించే బిల్లు. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము ఒప్పుకోము, దీన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పి భారతదేశం వ్యాప్తంగా ముస్లిం సంఘాలు, వామపక్షాలు, ప్రజాస్వామికవాదులు నిరసిస్తూ గత నెల రోజుల నుండి మరి ఈ దేశంలో ఉద్యమాలు జరుగుతున్నాయి. కానీ ముస్లిమ్స్ యొక్క మనోభావాల్ని దెబ్బతీసిన ఈ బీజేపీ ప్రభుత్వం ఈ ఉద్యమాలని కనీసం మరి చెవికి ఎక్కించుకోకుండా పెడచెవిన పడుతూ ఉంది. అంతేకాకుండా ఈ రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం ప్రభుత్వం కూడా ఆ బిల్లు పాస్ కావడానికి సహకరించింది. బీహార్లోని నితీష్ కుమార్ ప్రభుత్వం కూడా ఆ బిల్లు పాస్ అయ్యేటట్టుగా సహకరించింది. కాబట్టి మరి దేశవ్యాప్తంగా జరుగుతున్న ఈ ఉద్యమం మరి రద్దు బిల్లు రద్దు అయ్యే వరకు మరి పూర్తిగా ఇంకా ఉద్యమాన్ని ఉధృతం చేయవలసిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియపరుస్తూ, నరసరావుపేటలోని షాదీఖానాలో ఎంసీపీఐయు పార్టీ తరఫున రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఉద్యమాన్ని బిల్లు రద్దయ్యే వరకు ఇంకా ఉధృతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
భారతదేశ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఈ బీజేపీ ప్రభుత్వం పార్లమెంటు వేదికగా వాళ్ళ ఎంపీల బలంతో అనేక నల్ల చట్టాలు ముస్లింలపై వివక్ష చూపటం, అనేక రకాల హెరాస్మెంట్లు బీజేపీ ఎంపీల ద్వారాగా, ప్రాంతీయ పార్టీల బలంతో, ఎన్డీఏ కూటమి ద్వారాగా మరి ఈరోజు చూస్తే పరాకాష్ఠకు వచ్చింది. వాళ్ళ బలం లేకపోయినా మరి ఎన్డీఏ కూటమిలో ఉన్న టీడీపీ కానీ, అలానే బీహార్లో ఉన్న ముఖ్యమంత్రి నితీష్ కుమార్ ద్వారాగా ముస్లింలకు వ్యతిరేకంగా వక్ఫ్ బోర్డు చట్ట సవరణ. వక్ఫ్ బోర్డు చట్ట సవరణ అంటే ఏంటంటే, వక్ఫ్ బోర్డు అనేది ఇది ముస్లింల స్వయం ప్రతిపత్తి కలిగిన ఒక సంస్థ. ఈ సంస్థలో అనేక మంది దాతలు, ఎందుకంటే రంజాన్ పండుగ రంగాలనే మేము మా ఆదాయంలో కోటి రూపాయలు వస్తే పది లక్షల రూపాయలు వక్ఫ్ బోర్డుకి దానం చేస్తాం, దేవుడికి దానం చేస్తాం. అంటే నాకు కోటి రూపాయలు వస్తే ఒక పది లక్షలతో ఒక ఎకరం పొలం కొని ఆ మసీదుకు, ఆ పీర్ల మాన్యానికో, ముస్లిం అభివృద్ధి కోసం ఆ బోర్డులో మేము ఆ ఆస్తిని జమ చేస్తాము. మరి ఆ ఆస్తి ఈరోజు మీది కాదు, మీకు సంబంధించింది కాదు అని ఒక నల్ల చట్టాన్ని మళ్ళా పార్లమెంట్లో వాళ్ళు పాస్ చేసుకున్నారు. దాన్ని వ్యతిరేకంగా ఈరోజు పల్నాడు జిల్లా నర్సరావుపేటలో ఒక రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించుకున్నాము. అలానే దీనికి అన్ని ప్రజా సంఘాలు కలిసి వచ్చినాయి. అందరికీ మా కృతజ్ఞతలు. రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీలో వక్ఫ్ బోర్డు చట్ట సవరణ వ్యతిరేక బిల్లుని ప్రవేశపెట్టాలని ఇక్కడున్న ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాము. దాన్ని ఇక్కడ తీర్మానం చేసుకున్నాము. రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రంలో అసెంబ్లీలో ఈ తీర్మానం చేసేదాకా పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాము.
వక్ఫ్ బోర్డు చట్ట సవరణ పేరుతోటి ముస్లిం మైనారిటీలకు చెందినటువంటి ఆస్తిని కొల్లగొట్టాలని బీజేపీ ప్రయత్నాలని తీవ్రంగా ఖండిస్తున్నాం. ముఖ్యంగా ప్రభుత్వం అంటే భారత రాజ్యాంగం వెలుగులో పనిచేయాలి. బీజేపీ పార్టీ అలా లేదు. అది మనుశాస్త్రాన్ని, ఆర్ఎస్ఎస్ వాళ్ళు నమ్మిన విశ్వాసాల్ని దానికోసం పనిచేస్తున్నారు. కాబట్టి దేశంలో ఉన్నటువంటి అత్యధిక జనాభా కలిగిన ముస్లింల యొక్క ఆస్తుల్ని కొల్లగొట్టాలని చెప్పేసి ఒక కుట్రపూరితంగా బీజేపీ పార్టీ ఈ రోజున ప్రయత్నం చేస్తుంది. అందులో రకరకాల రూపాల్లో దాతలు ఇచ్చినటువంటి ఆస్తులు వక్ఫ్ బోర్డు దగ్గర ఉన్నవి, అవి ముస్లిం సమాజానికి వర్తించేటువంటివి. వాటిల్లో ఏదన్నా అవకతవకలు జరిగితే వాళ్ళు చూసుకోవాల్సింది అది. అలా కాకుండా దాంట్లో ఏలు పెట్టి కాలు పెట్టి దాంట్లో ప్రవేశించి ఈ ఆస్తి మొత్తాన్ని నేను స్వాధీనం చేసుకుంటా లేదా అంబానీకి ఆదానికి ఇస్తా అన్నట్లుగా వ్యవహరిస్తున్నారు. పైగా దీనికి ఫైనల్గా కలెక్టర్ గారికి అప్పచెప్పడం, కలెక్టర్లు అంటే ఏమిటో ఎలా ఉంది అనేది మనందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఈ రోజున ఈ వక్ఫ్ బోర్డు చట్ట సవరణను వ్యతిరేకిస్తూ దీన్ని వెనక్కి తీసుకోవాలని ఎంసీపీఐయు పార్టీ ఇక్కడ రౌండ్ టేబుల్ నిర్వహించింది. అందరం కూడా ఈ వక్ఫ్ బోర్డు చట్ట సవరణ వ్యతిరేకిస్తూ, ముఖ్యంగా ఇందులో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కావచ్చు లేదా వైసీపీ పార్టీ కావచ్చు, వీళ్ళిద్దరూ ఏదో ఒక రూపంలో దీనికి మద్దతు ఇచ్చారు. దీన్ని కూడా మేము చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. వీళ్ళిద్దరూ కూడా లేచిన కాడి నుంచి పడుకునే వరకు మేము ముస్లింల పక్షపాతులు అని డ్రామాలు ఆడుతున్నారు. ఆ డ్రామాలు కట్టిపెట్టాలి. వీళ్ళంతా ఆర్ఎస్ఎస్ భావజాలంతో నిండిపోయి ఉన్నారు.
పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు ఓపెన్గా నేను మను ఓపెన్గా నేను మాట భావజాలాన్ని ఆమోదిస్తా హిందూవాదిని అని ప్రకటించుకున్నాడు. వీళ్ళు ప్రకటించుకోకపోయినా వీళ్ళు హిందుత్వవాదులుగా రుజువు చేసుకుంటున్నారు. కాబట్టి ఎక్కడైనా వాళ్ళు ఏమాత్రం దీని పట్ల భిన్నాభిప్రాయం ఉంటే రాబోయే అసెంబ్లీ సమావేశంలో తీర్మానం చేయాలి, దీన్ని మేము వ్యతిరేకిస్తున్నామని. కాబట్టి దీన్ని ఖచ్చితంగా వ్యతిరేకించాల్సినటువంటిది ఇది. ఒకరి ఆస్తిలో ఒకరి ఇంటిలో మరొకరు ప్రవేశించి ఇల్లు నాదని అడ్డం తిరిగితే ఎలా ఉంటుందో అలాంటిది ఇది. కాబట్టి వక్ఫ్ బోర్డు ఆస్తులు, వక్ఫ్ బోర్డు సంబంధించింది పూర్తిగా ముస్లిం మైనార్టీల హక్కు అది. వారి హక్కులు చట్టాలని రాజ్యాంగాలని పేరుతోటి ప్రవేశించి కబళించాలనే కుట్ర అనేది అందరూ కూడా ఖండించాలని చెప్పేసి ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.